దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని యొక్క పరలోకపు సంగతులను మనము ధ్యానము చేయుటకు దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయములో దినదినము దేవుని వాక్యం వింటూ ఆత్మీయముగా బలపరచబడుతూ ఉన్న వీక్షకులైన దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట నిండు శుభములు వందనములు తెలియచేయిచూ ఉన్నాను. ప్రియులారా, బాగున్నారు కదండి అందరూ? మీ అందరి ఆత్మీయ శారీరక క్షేమము నిమిత్తమై మానక మేము ప్రార్థిస్తూ ఉన్నాము. ఎందరో మా కొరకు కూడా మీరు చేసే ప్రార్థనలు, ఈ పరిచర్య ఎప్పటికప్పుడు ముందుకు వెళ్ళటకు ప్రభు యొక్క గొప్ప కనికరాన్ని బట్టి ముందుకు నడుస్తూ ఉంది. ఇక ముందు కూడా ఆయన రాకడ వరకు ఈ పరిచర్య కొనసాగడానికి ప్రభు సహాయము చేయలాగున మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునవలసిందిగా దేవుడు మీకు ఇచ్చిన ప్రతి ఆలోచనను బట్టి ప్రార్థన సహకారం అందిస్తూ ఈ పరిచర్యను ప్రోత్సహించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఏది కూడా పదే పదే యాచించలేం. కారణం ఏంటంటే ప్రభు నమ్మదగిన వాడు, ఆయన ఎవరితో ఎప్పుడు మాట్లాడితే అప్పుడు తన కార్యాలు జరిగిస్తాడు అని విశ్వసించి ముందుకు వెళ్తున్నదే ఈ పరిచర్య. ఈరోజు ఒక చక్కటి మాట ద్వారా మీతో కొన్ని విషయాలు మాట్లాడడానికి ప్రభువు నన్ను ప్రేరేపించి నిలబెట్టి ఉన్నాడు. నేడు మనము ధ్యానం చేయబోతున్న అంశ భాగము ఏమిటి అనగా, ఇది ఒకే రోజు అయిపోయే సందేశము కాదు.
ప్రభు యొక్క ఆత్మ నడిపింపును బట్టి మరలా కూడా ఒకసారి మీతో నేను మాట్లాడతాను. ఏ విషయాన్ని మనము ధ్యానం చేస్తున్నాం అని లేఖన భాగంలో చూస్తే, దేవుని నమ్మిన వారిలో ఏ తనము ఉండకూడదు. ఏ అనే చోట రెండు ఇన్వర్టెడ్ కామాస్ పెట్టండి. ఏ తనము, ధనము కాదండి, తనము. చాలామంది స్త్రీలు తమ శారీరకమైన జీవితములో కొన్ని తనాల గురించి మాట్లాడతారు. ఉదాహరణకి ఏంటి, ఏ తనం అంటారు? స్త్రీలను మంచితనము కాదు నేను మాట్లాడుతున్నది. సుమంగలిగా అనేదానికి మరొక మాట మాట్లాడతారు. సౌభాగ్యము అని, లేకపోతే ఇంకా ఏవో కొన్ని పదాలు ఉన్నాయి, కరెక్ట్గా నేను చెప్పలేను. కానీ కానీ ఈరోజు తనము, ఇలాంటి తనాన్ని దేవుని నమ్మిన వారు కలిగి ఉండకూడదు, ఇలాగ ఉండకూడదు, ఈ తనాన్ని కలిగి ఉండకూడదు అని దేవుని ఆత్మ నడిపింపును బట్టి మీతో కొన్ని విషయాలు నేను మాట్లాడతాను. మొదటి విషయానికి వెళ్దాం, డైరెక్ట్గా వాక్యంలోనికి వెళ్దాం. ఆది కాండము ఆరవ అధ్యాయము ఐదవ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం ప్రియులరా.
నరుల చెడుతనము
నరుల చెడుతనము
భూమి మీద గొప్పదనియు,
భూమి మీద గొప్పదనియు, వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి చాలు.
వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి.
దేవుని నమ్మిన వారిలో ఏ తనము ఉండకూడదు అని నేను మాట్లాడుతున్నాను కదండి. ఇక్కడ ఆది కాండము ఆరవ అధ్యాయము ఐదవ వచనాన్ని చూస్తున్నప్పుడు, నరుల చెడుతనము భూమి మీద గొప్పదని అన్నాడు. ప్రభునందు ప్రియులారా, ఏ తనము ఉండకూడదన్నాడు అక్కడ? చెడుతనము. చెడుతనము. మరలా మరలా చెప్తున్నానండి. బైబిల్ గ్రంథాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు బైబిల్ గ్రంథం చెప్పేటటువంటి మాట ఏంటి అనంటే, భక్తుల నోట దేవుడు పలికించిన మాట ఏంటంటే, దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించాడు. అయితే వివిధమైన తంత్రములు వారు కల్పించుకున్నారు. అలాగే దేవుడు తాను నరులను భూమి మీద చేసినప్పుడు వారు ఫలించాలి అని, అభివృద్ధి పొందాలి అని, విస్తరించాలి అని, భూమిని నిండించాలి అని ఇలాంటి ఎన్నో అద్భుతకరమైనటువంటి ఆశీర్వాదములతో కూడిన మాటలు నా ప్రియ ప్రభుల వారు పలికారు.
అలాగ దేవుడి ఆశను, దేవుని యొక్క ఆలోచనలను నీరు కార్చాడండి మానవుడు. నీరు కార్చాడు అని చెప్పచ్చు. ఇంకా మీకు అర్థం కావడానికి చెప్తాను. తల్లిదండ్రులు ఎన్నో ఆశలతో పిల్లలను గూర్చి ఉన్నతమైన ఆలోచన విధానాలు కలిగి ఉన్నప్పుడు వారెక్కడైనా తప్పటడుగు వేసినా, తప్పు దారిలో నడుస్తూ ఉన్నా తల్లిదండ్రులు చెప్పే మాట ఏంటి? వీరిని నేను కన్నందుకు బాధపడుతున్నానండి, ఇలాగ తయారవుతారని నేను ఎప్పుడు ఊహించలేదండి. వాపోతారండి ఆత్మీయులైనటువంటి వ్యక్తుల మధ్య. ఇక్కడ దేవునిది కూడా అదే విధానం. దేవుడు నరులను భూమి మీద చేసినందుకు పశ్చాత్తాపపడుతున్నాడు, సంతాపపడుతూ ఉన్నాడు. ఏంటి పశ్చాత్తాపపడడానికి, సంతాపపడడానికి కారణం ఏమిటి అని మనం చూస్తే బైబిల్ గ్రంథంలో చెబుతుంది, ఎప్పుడు అట వారి హృదయము విచ్చలవిడి పాపపు ఊబిలోనికి వెళ్ళిపోయినప్పుడు దేవుడు ఆరో అధ్యాయం ఐదో వచనంలో మాట్లాడుతుంటున్నాడు, నరుల చెడుతనము భూమి మీద గొప్పది, అంటే విస్తరించిపోయింది. అందుకే మీరు ఈ అధ్యాయాన్ని మనం చూస్తే ప్రభునందు ప్రియులారా, ఆరో వచనం వచ్చేసరికి అంటాడు, భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపపడి భూలోకము ఎంతగా చెడిపోయింది అని పదకొండు పన్నెండు వచనాల్లో అన్నాడు. అనంటే సమస్త శరీరులు తమ మార్గములను చెరిపివేసుకున్నారు. ప్రియులారా, ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, దేవుడు నీ కొరకై తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తుల వారిని ఈ భూమి మీదికి పంపించి నిన్ను నన్ను వెదకి రక్షించుకున్నప్పుడు, రక్షించబడిన మన జీవితాలలో ఏ చెడుతనమైనా ఉందేమో ఒకసారి ఆలోచించండి. మీరు ఒకవేళ మీరు అడగచ్చు, మేమేమి చెడు చేశామండి, మేమేం చెడు చేయలేదు అని అంటే, బైబిల్ గ్రంథంలో యోబు అనే భక్తుడున్నాడు. ఇరవై ఎనిమిదో అధ్యాయాన్ని మీరు తర్వాత చదువుతూ ఆ చివరి వచనాల్లోనికి వెళ్తున్నప్పుడు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండకపోవడం కూడా చెడుతనమేనండి. అంటే మన జీవితాలలో చేసే పనిలో, మాట్లాడే మాటల్లో, చూసే చూపుల్లో, తలంచే తలంపుల్లో ఎక్కడ ఏ విధమైనటువంటి అపవిత్రత దొరిలినా దొరిలినా అది చెడుతనమే. అందుకే దేవుడు అంటున్నాడు, చెడుతనము ఉండకూడదు. ఏం జరిగిందండి? ఆరో అధ్యాయాన్ని మనం చూస్తున్నప్పుడు దేవుడు సంతాపపడి భూమి మీద నరులను చేసినందుకు బాధపడి, ఎవరైనా నీతి కలిగిన వారు ఉన్నారా అని వెతికితే ఒక్క నోవాహు కుటుంబము మాత్రమే చెడుతనము లేని వారుగా ఉన్నారు. ఆ కుటుంబాన్ని ఒక్కటిని ఓడలోనికి తీసుకొని వెళ్ళి సమస్త శరీరులను భూమి మీద ఉన్న చెడుతనం అంతటిని తీసివేయడానికి జల ప్రళయము ద్వారా తుడిచిపెట్టాడు ప్రియులారా. ఈరోజు ఒక దైవజనుడిగా జ్ఞాపకం చేస్తున్నాను. ఈరోజు దేవుని నమ్మి కూడా దేవుడు చూడలేదులే, దైవజనులకు తెలియదులేని ఏ చెడుతనము నీలో ఉన్నా, నీతి మాలిన పనులు నువ్వు చేస్తూ ఉన్నా, నా ప్రభు అండి భూమి మీదికి మరలా ఒక ప్రచండమైనటువంటి విలయము సృష్టించేటటువంటి వర్షపు లేకపోతే నీటి తాకిడి రావడం లేదు, కానీ అగ్ని ప్రళయము ఎదురు చూస్తూ ఉంది. అందుకే దేవుడు అంటున్నాడు చాలా చక్కగా మాట్లాడుతూ, చెడుతనము ఉండకూడదు. దైవ కుమార్ దేవుని కుమారుడా కుమార్తె, ఏ చెడుతనము నీలో ఉన్నా ఒక దేవుని సేవకుడిగా జ్ఞాపకం చేస్తున్నాను, తీసివేయి. ఈరోజు దేవునికి నచ్చనిది, దైవికమైన భయము లేకుండా జీవించేది ప్రతిదీ కూడా అండి చెడుతనమేనండి. మేము నివసిస్తున్న స్థానిక సంఘములో మేము వెళుతున్న ప్రతి చోట దేవుని వాక్యము సూటిగా తేటగా మాట్లాడుతూ ఉన్నా చలనము లేని వ్యక్తులుగా చెడుతనాన్ని జుర్రుకుంటూ ఉన్నారండి పాపం. అయితే ఒక్కటి మాత్రం చెప్పగలను, దేవుడు చాలా దీర్ఘశాంతుడు కాబట్టి చూస్తాడు, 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 చూస్తాడు. జ్ఞాని అయిన సొలొమోను అన్నాడు ఇరవై తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం సామెతల గ్రంథములో, ఎన్నిసార్లు గద్దించినను లోబడని వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా. అందుకే దేవుడి సేవకుడిగా జ్ఞాపకం చేస్తున్నాను, దేవుని నమ్మిన వారిలో చెడుతనము ఉండకూడదు. రెండవది, ఏ తనము ఉండకూడదో చూద్దామా? రండి నిర్గమకాండానికి వెళ్దాం ప్రియులారా. నిర్గమకాండం ఇరవై రెండవ అధ్యాయము ఇరవై రెండవ అధ్యాయము మూడవ వచనంలో ఇక్కడ ఒక తనమును గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఒకసారి చూద్దాం ప్రియులారా.
సూర్యుడు ఉదయించిన తరువాత
సూర్యుడు ఉదయించిన తర్వాత
వాని కొట్టిన ఎడల వానికి రక్తాపరాధముండును.
వాని కొట్టిన ఎడల వానికి రక్తాపరాధముండును, వాడు సరిగా సొమ్ము మరలా చెల్లింపవలెను,
వాడు సరిగా సొమ్ము మరలా చెల్లింపవలెను. వానికేమీ లేకపోయిన ఎడల
వానికి ఏమీ లేకపోయిన ఎడల,
వాడు దొంగతనము చేసినందున
అక్కడ ఒక తనముంది చూడండి, వాడు దొంగతనము చేసినందున అమ్మబడవలెను.
అమ్మబడవలెను.
చాలు ప్రియులారా. రెండవదండి, ఏ తనము ఉండకూడదు. అలనాడు ఇశ్రాయేలులతో మాట్లాడుతూ సర్వాధికారి అయినటువంటి దేవుడు నిర్గమకాండము ఇరవై రెండవ అధ్యాయము మొదటి వచనం నుంచి మాట్లాడుతుంటున్నాడు. ఒకడు ఎద్దునైనను గొర్రెనైనను దొంగిలించి దాని అమ్మినను చంపినను ఆ ఎద్దుకు ప్రతిగా నాలుగు ఎద్దులు లేదా ఆ గొర్రెకు ప్రతిగా నాలుగు గొర్రెలు ఇయ్యవలెను అన్నాడు. ఈ మాట చదివేటప్పుడు నాకు ఒక మాట గుర్తుకొస్తుందండి.
ఒకానొక దినాన దావీదు బత్షెబాతో పాపం చేశాడు. ఏమి ఎరుగని వాడుగా మౌనంగా ఉన్నాడండి. దావీదుకు దేవుని వాక్యము తెలుసు. అప్పుడు నాతాను అనబడే ఒక చిన్న ప్రవక్త దావీదు దగ్గరకు వచ్చాడు. ఒక సమస్యను తీసుకొచ్చినట్లుగా మాట్లాడుతూ, రాజా, ఒక ధనవంతుడున్నాడు, ఒక దరిద్రుడున్నాడు. ధనవంతునికి విస్తారమైన గొర్రెలున్నాయి, దరిద్రునికి ఒకటే గొర్రె ఉంది రాజా. అది వాడి కౌగిలిలో పడుకుంటూ, వాడి ప్లేటులో పాత్రలో అన్నం తింటూ, వాడి కుమార్తె మాదిరిగా లేకపోతే బిడ్డ మాదిరిగా మెదులుతూ ఉంటే ఈ ధనవంతుని ఇంటికి బంధువులు వచ్చారు. ఈ ధనవంతుడు తన దగ్గరున్న ఏ గొర్రెనైనా వధించవచ్చు, కానీ ఆ దరిద్రుడి దగ్గరున్న ఆ ఒక్క గొర్రెను తీసుకొచ్చి వధించి విందు చేశాడు రాజా అని చెప్పాడు. సమూయేలు రెండవ గ్రంథం పన్నెండవ అధ్యాయాన్ని మీరు తర్వాత చదివితే దావీదు ఉగ్రుడవుతాడండి. ధర్మశాస్త్రము తెలిసిన వాడు, దేవుని వాక్యము తెలిసిన వాడు దావీదు కోపోవేశముతో కోపోద్రేకుడై లేసి వాడు ఒక గొర్రెకు ప్రతిగా నాలుగు గొర్రెలు ఇవ్వాలి అన్నాడు. ఎక్కడ తెలిసింది దావీదుకు? అలనాడు మోషే ద్వారా దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇస్తూ ఉన్నప్పుడు తెలియచేసిన అనేక విషయాలలో ఇరవై రెండవ అధ్యాయము మొదటి వచనాన్ని చూస్తున్నప్పుడు, ఎవడైనా ఒకడు ఒక గొర్రె పిల్లను దొంగిలించినా చంపినా దానికి ప్రతిగా నాలుగు గొర్రెలు ఇవ్వాలి అని రాయబడింది చూడండి. ఇది వాక్యాన్ని ఆధారం చేసే దావీదు మాట్లాడాడు. అందుకే మీరు చూస్తే దావీదు ఒక్క బత్షెబాను తన కౌగిటిలోనికి చేర్చుకొనుటకు ఉరియాను చంపించినందుకు దావీదు కడుపును పుట్టిన నలుగురు పిల్లలు చచ్చిపోయారండి. ఒక్క గొర్రెకు ప్రతిగా నాలుగు గొర్రెలు. సరే, ఇక్కడికి వద్దాం మరలా వాక్యంలోనికి. మొదటిగా ఆదికాండం ఆరో అధ్యాయం ఐదో వచనంలో చెడుతనం ఉండకూడదు దేవుని నమ్మిన వారిలో అన్నాడు. ఇక్కడ ఇశ్రాయేలులతో మాట్లాడుతూ ఈరోజు ఆత్మీయులమైనటువంటి దేవుని వాక్యము ద్వారా రక్షించబడినటువంటి దేవుని ప్రియబిడలమైనటువంటి మనము ఇశ్రాయేలులము కాకపోయినా విశ్వాసులమైన మనతో మాట్లాడుతున్నాడు. దేవుని ఎదుట దొంగతనం ఉండకూడదు ప్రియులారా. ఇశ్రాయేలులతో అన్నాడు, మేమేమి దొంగిలించాం అని అడిగారు. మలాకీ గ్రంథం మూడవ అధ్యాయం ఎనిమిది నుంచి పది వచనాలు చూస్తే దేవుడు అక్కడంటాడు, మీరేం దొంగిలించలేదా? నా మందిర ఆవరణంలో ఆహారం ఉండునట్లు పదవ భాగమంతయు ప్రతిష్ఠిత అర్పణములు మీరు దొంగిలించుచునే ఉన్నారు అన్నాడు.
ఒకవేళ ఈరోజు నూతన నిబంధన ఆధారము చేసుకుని దేవుని వాక్యము చేత ఉన్నట్లయితే, నువ్వు ఒకవేళ పదోగ భాగము లేకపోతే ప్రతిష్ఠ తర్పణలు ఇవ్వకపోయినా నీవు వర్ధిల్లిన వాటిలో దేవుని పరిచర్యను ప్రోత్సహించకపోవడము కూడా దేవుని సొమ్మును దొంగిలించడమే ప్రియులారా. నేను ఎప్పుడూ ఒక మాట అంటుంటానండి, నాకు చాలా ఇష్టమైనది ఏంటి అనంటే, మనము ఎంతైనా సంపాదించండి, ఏమైనా సమకూర్చుకొనండి, మనము సంపాదించుకొని మనం తిని మింగడం గొప్పేం కాదు కాదు ప్రియులారా. మనము సంపాదించిన దానిలో లేదా మనకొస్తున్న రాబడిలో, మనకొస్తున్నటువంటి ఆర్థిక విషయాలలో కొంతైనా దేవుని కొరకై గుప్పిలి విప్పుట దొంగతనం కాదండి అది. ఎంతమందిని నేను ఎరుగుతున్న ప్రియులారా, ఒక్కొక్క వ్యక్తికి జీతము లక్ష లక్ష ఇరవై వేలండి. గౌరవప్రదమైన టీచర్లు నాకు చాలామంది తెలుసు ప్రియులారా. భార్య భర్త ఇరువురు ఉన్నతమైన ఉద్యోగస్తులు. ఎంత ఆర్థికపరమైనటువంటి ఒక నెలకు రెండు లక్షల యాభై వేల రూపాయలు జీతం అంటే సంవత్సరానికి ఎంత అండి? దగ్గర దగ్గర ఇరవై ఐదు లక్షలండి. ఒక పాప ఒక బాబు. ఏమండి నేను అడుగుతాను, సంవత్సరానికి ఇరవై ఐదు లక్షలు ఖర్చు అవుతుందా? వీళ్ళు చూడండి, తమ సొమ్ము గవర్నమెంట్ కూడా చెందకూడదు అని, ఇంత డబ్బులు గవర్నమెంట్కు ట్యాక్స్ ఎందుకు కట్టాలి అని చెప్పేసి కార్ లోన్ పెడతారు. డబ్బులు ఎంతన్నా మిగిలి ఉండు కార్ లోన్ పెడతారు, హౌస్ లోన్ పెడతారు, ఎన్ని లోన్లు పెట్టాలో అని పెడతారండి. అంటే ప్రభుత్వానికి ఏం చూపిస్తారు వీళ్ళు? అప్పును చూపిస్తారు. అయ్యా మాకు వస్తున్న సొమ్ముతో మేము ఆర్థికంగా వెల్ సెటిల్డ్ కాదు, మేము మేము ఇంకా అప్పుల్లో ఉన్నాం కాబట్టి మహాప్రభువు మేము ప్రభుత్వానికి ఏం కట్టలేము, ప్రభుత్వానికి కట్టలేరు, ప్రభువుకు ఇవ్వలేరు. ఎందుకండి చేసేటటువంటి సమకూర్చుకునే సొమ్ము రేపు పోయినప్పుడు ఏమన్నా వెనక వెంట తీసుకెళ్ళిపోతామా? తీసుకెళ్ళిపోతామా వెనక? ఏం ఉపయోగం ప్రభునందు పురుగులారా? ఏం ఉపయోగం? నీ సొమ్మును దేవుని సన్నిధానంలో వర్ధిల్లిన వాటిలో కొంత కూడా దేవుని పాదాల చెంత గుప్పిలి విప్పక దొంగతనం చేస్తున్నాను. వింటున్న సహోదరి సహోదరుడా, హృదయం మీద చేయి వేసుకుని చెప్పు, నేను దొంగతనం చేయలేదని. ఒక్క ఆదివారం వేసే యాభై వంద రూపాయలు కానుక గొప్ప అండి. నీకు ఇవ్వబడిన సంపాదనలో నేను ఎప్పుడు అందుకే ఒక మాట అంటుంటాను, ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఐదు కోట్ల మంది ప్రజలు ఉన్నటువంటి ఈ ఆంధ్రప్రదేశ్లో ఒక ఐదు లక్షల మంది గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉంటే ఆ ఐదు లక్షల మందిలో నిన్ను దేవుడు ఎన్నుకున్నందుకు నీకిచ్చిన ఆధిక్యతను బట్టి నీవు దేవునికి ఎంత కృతజ్ఞుడవై ఉన్నావు? దేవుని సొమ్ము కూడా దొంగిలించట్లా నువ్వు? దొంగిలించట్లా?
ఒక్కసారి ఆలోచన చేయి సోదరుడా. దేవుడు అన్నాడు, నేను అనట్లేదండి, నీ డబ్బు గురించి నేనేం ఆశించి అనట్లేదు ప్రియులారా. ఇవ్వడం ఇవ్వకపోవడం నీ ఇష్టం, దాని గురించి కాదు ఇక్కడ. దొంగతనము ఉండకూడదు. మలాకీ గ్రంథం మూడవ అధ్యాయం ఎనిమిది నుంచి పది వచనాలు చూస్తే, నా మందిరంలోనికి తీసుకురాకుండా నా ప్రజలైనటువంటి నా కొరకై నమ్మకమైన సేవ చేసే బిడ్డల కొరకై ఏ అర్పణ ఇవ్వక దొంగిలిస్తూ ఉన్నారు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఎనిమిది తొమ్మిది పది అధ్యాయానికి వెళ్తే మాసిదోనియా సంఘం బహు పేద సంఘం ప్రియులారా. అక్కడ రాయబడింది, పౌలు అంటాడు, వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను అన్నాడు. పేదలైన వారి దాతృత్వం బహుగా విస్తరించిందట. మరి నీ దాతృత్వం నీ దాతృత్వం విస్తరిస్తుందా సోదరుడా? దేవుడు అంటున్నాడండి, దేవుని నమ్మిన వారిలో చెడుతనము ఉండకూడదు. ఉన్నట్లయితే రాకడకు ముందుగానే భూమి మీద కురిసేటటువంటి ప్రచండమైనటువంటి అగ్ని గంధకములలో కాలిపోబోతున్నావు, నువ్వు కాలిపోబోతున్నావు. రెండవది, దొంగతనము ఉండకూడదు. దేవుని సొమ్మును దొంగిలించకూడదండి. ఒకసారి మీరు ఆలోచన చేయండి. అమెరికా దేశంలో ఒక రాష్ట్రం కాలిఫోర్నియా, హాలీవుడ్కు అంత ప్రాధాన్యత కలిగినటువంటి దేశం, రాష్ట్రం ఏమైపోయిందండి? లక్షల ఖరీదు పెట్టి కట్టుకున్న ఇల్లులు బూడిదైపోయాయి ప్రియులారా. ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ అని ఒక క్రైస్తవ సినిమా జరిగి తీశారు తెలుసా? ఆ డైరెక్టర్ ఇల్లు కూడా బూడిదైపోయింది. వారు సంపాదించిన ధనం మిగిలిందా? రిక్తహస్తాలతో రోడ్డు మీదకి వచ్చారండి వాళ్ళను. రిక్తహస్తాలతో రోడ్డు మీదకి వచ్చారు. దేవుని కొరకై కొంతన త్యాగం చేయాలి ప్రియులారా. మూడవది, ఏ తనం ఉండకూడదో చూద్దామా? సంఖ్యాకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని మనం చూద్దాం. ఇరవై ఒకటో వచనాన్ని చూద్దాం.
ఆయన యాకోబులో
ఆయన యాకోబులో
ఏ దోషమును కనుగొనలేదు,
ఏ దోషమును కనుగొనలేదు, ఇశ్రాయేలులో ఏ తనమండిది?
ఇశ్రాయేలులో ఏ వంకరతనమును చూడలేదు.
వంకరతనము. చాలు ప్రియులారా, ఇశ్రాయేలులోనట ఏ వంకరతనము కనబడలేదు. ఎవరు ఇశ్రాయేలు? యాకోబే ఇశ్రాయేలు కదండి. యాకోబే ఇశ్రాయేలు. అన్న ఏశావు, యాకోబు ఇస్సాకు యొక్క కుమారులు. తండ్రి అంటున్నాడు, ఏశావు వెళ్ళి ఆహారం తీసుకురారా, వేటాడి మంచి మాంసం తీసుకురారా, కడుపార తిని మనసారా నిన్ను దీవిస్తాను నాయనా అన్నాడు. ఇస్సాకు భార్య వార్త వినింది.
అది మనకు తెలిసిన ప్రాథమిక విషయాలే. యాకోబును పురమాయించుంటుంది, రే దీవెనలన్నీ మీ అన్నకి వెళ్ళిపోతాయిరా, నువ్వు వెంటనే మందలోనికి వెళ్ళి ఒక మేకపిల్లని తీసుకురా, మీ నాన్న ఎలాగ రుచిగా తింటాడో నేను అలాగ చేస్తాను, నువ్వు వెళ్ళి నేనే ఏశావునని చెప్పి ఆహారము పెట్టి మీ నాన్న ద్వారా దీవించబడంటే, నా అమ్మ అన్నేమో దేహమంతా రోమం కలిగిన వాడు, నేనేమో నునుపైన వాడిని దొరుకుతానంటే అవంతా నేను మెయింటైన్ చేస్తానులే వెళ్ళురా అనింది. బాగా వినండి. సరే, మొత్తము పైన యాకోబు తెచ్చాడు, అమ్మ వంట చేసింది, ఇంటికి వచ్చాడు. నాన్న అని పిలిచాడు. ఎవరు? చూపు మందగించి ఇస్సాకుకు ఎవరు అన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడండి? ఎవరు అంటే, నేను నీ పెద్ద కుమారుడనైన ఏశావును. అవునా? ఏశావా అండి ఇతను? ఏశావా? ఏ తనముంది ఇతనిలో? వంకరతనం ఉంది. చూడండి ప్రియులారా, నేను నీ జ్యేష్ఠ కుమారుడైన ఏశావును నాన్న, దగ్గరికి రా. తడివి చూశాడు, తడిమి చూశాడు. దేహమంతా ఆ మేక చర్మంతో కప్పేసింది తల్లి. తండ్రి కొంత పసికట్టగలిగాడు. స్వరమేమో యాకోబుది ఉన్నట్లుంది, శరీరమేమో ఏశావుది అని అంటే, లేదు నాన్న నేను ఏశావునే. బాగా వినండి ప్రియులారా, నేను ఏశావునే అన్నాడు. తిన్నాడు, దీవించాల్సిన దీవెనలన్నీ దీవించాడు. ఇప్పుడు జ్యేష్ఠ కుమారుడు వచ్చాడు తర్వాత, నాన్నా నేను ఏశావునంటే మరి ఇందాక వచ్చింది రే యాకోబు నీ పేరు చెప్పి మోసం చేశాడు. ఇప్పుడు అన్నదమ్ములు ఇరువురు పోట్లాడుకోకుండా తల్లి, రే మీ మామ దగ్గరికి వెళ్ళిపో, పద్దనరాములో మీ మామైన లాబానున్నాడు, అక్కడ కొంతకాలం ఉండి పరిస్థితులు చక్కబన్నాక నువ్వు వద్దులే వెళ్ళు అని పంపించేసింది. వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అరణ్యములో ఒకచోట తలగడ రాయి పెట్టుకున్నాడు. దేవదూతలు ఆకాశానికి ఎక్కి దిగిపోవడం చూస్తున్నాడు, దేవుని సేన తిరగడం చూస్తున్నాడు. ఒక నిబంధన చేసుకున్నాడు, దేవా నేను వెళుతున్న మార్గంలో నాకు తోడై ఉండి నన్ను ఆశీర్వదిస్తే నేను తిరిగి వచ్చినప్పుడు ప్రతిదానిలో నీకు పదో భాగం ఇస్తా అన్నాడు. ఓకే, వదిలేద్దాం. ఇరవై ఒక్క సంవత్సరాలు మామ దగ్గర ఉన్నాడు. ఎంతకాలం ఉన్నాడు? ఇరవై ఒక్క సంవత్సరాలు ఉన్నాడు. మొత్తం పైన అక్కడి నుంచి మళ్ళా తన ఇంటి మీద వాంఛ కలిగిన వాడై వస్తున్నాడు. తండ్రి ఇంటి మీద వాంఛ కలిగిన వాడై వస్తున్నప్పుడు ఒక వార్త వచ్చింది, యాకోబయ్య ఎదురుగా మీ అన్న నాలుగు వందల మంది జనముతో వస్తున్నాడు ఏశావు అనగానే గుంపులు చేసేసాడండి. భార్య పిల్లలు ఒక గుంపు, సంపదను ఒక గుంపు, పని వాళ్ళను ఒక గుంపు చేసి యబ్బోకు రేవు దగ్గర ఎవరెవరున్నారు? యాకోబు ఒక్కడే ఉన్నాడు ప్రియులారా.
నీవు నన్ను దీవించితే గాని నేను నిన్ను వదిలిపెట్టనని పాదాలు పట్టుకొని ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు ఇప్పుడు అడుగుతున్నాడు, నీ పేరేమి అన్నాడు. ఏం పేరు చెప్పి వచ్చాడండి మామ దగ్గరికి? నాన్నకి ఏం పేరు చెప్పి వచ్చాడు? ఏశావు నాన్న నేను అన్నాడు. మరి ఇప్పుడు ఏశావు నేను చెప్పాలిగా. ఒప్పుకుంటున్నాడు ప్రియులారా, నేను మోసగానే, నా జీవితం అంతా మోసమే, నేను యాకోబును. అప్పుడు దేవుడు అన్నాడు, ఒప్పుకొని విడిచిపెడుతున్న నీ పశ్చాత్తాప హృదయాన్ని బట్టి ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలు. తర్వాత నేను బైబిల్ చదివానండి. అది మొదలుకొని ప్రియులారా, అక్కడ తొడగూటి మీద దేవుడు కొట్టి యాకోబును సరిచేసిన తర్వాత తన జీవితములో ఇశ్రాయేలుగా మారిన తదుపరి ఏ వంకరతనము లేదు ప్రియులారా. ఇశ్రాయేలులో ఏమి లేదు? వంకరతనము లేదు. ఎస్, దేవుని నమ్మక ముందు, దేవుని ఎరుగక ముందు ఏ చెడ్డ లక్షణాలు నీలో ఉన్నాయో వదిలేయి. నువ్వు పాపివని ఒప్పుకొని పశ్చాత్తాపపడి మనసు మార్చుకొని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో రక్షించబడి బ్యాప్టిజమును పొంది ఆయనకు సాక్షిగా జీవిస్తున్నప్పుడు నీలో ఏ తనం ఉండకూడదు? వంకరతనం ఉండకూడదు. వదిలే ఈరోజు. ఇంకా దేవుని నమ్ముకొని రక్షించబడి రహస్యంగా దేవునికి నచ్చనివి ఏ వంకరతనాలు నీలో ఉన్నాయో తీసివేసుకో సోదరుడా. దేవుడు అంటున్నాడు, నన్ను నమ్మిన నా బిడ్డలలో వంకరతనం ఉండకూడదు. ఇంకా చాలా తనాలు ఉన్నాయండి, అవి కూడా చెప్తాను. తలలు వంచండి, కళ్ళు మూసి ప్రార్థన చేస్తాం. గొప్ప దేవుడు, నమ్మదగిన దేవుడు. మనలో చెడుతనం ఉండడం ఆయనకి ఇష్టం లేదు, దొంగతనం ఉండడం ఆయనకి ఇష్టం లేదు, వంకరితనం ఉండడం ఆయనకి ఇష్టం లేదు. ఏ తనం ఉండాలో ప్రభువు చెప్పేవాడు. ఇంకా ఏ ఏ తనాలు ఉండకూడదో ఆయన తర్వాత సందేశంలో మాట్లాడతాడు. తలలు వంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ స్వరూపి, కరుణా సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. నమ్మదగిన దేవా, నా కొరకై పరమును విడిచి భూలోకానికి వచ్చిన జీవాధిపతివైన ప్రభువా, నేను నమ్మిన బిడ్డనైన నా జీవితములో ఏ తనము ఉండకూడదో సూటిగా కొన్ని విషయాలు నాతో మాతో మీరు మాట్లాడారు తండ్రి. విన్న ఈ మాటలు మా హృదయములో తలపోసుకొని భద్రపరుచుకొని ఇట్టి తనమునకు భిన్నముగా జీవించే జీవితాన్ని కలిగి ఉండడానికి సహాయము చేయండి తండ్రి.
ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.